అందరికీ నమస్కారం నేటి కార్యక్రమ సభాధ్యక్షులు గవర్నీలు సోదరులు నగర కార్పొరేషన్ చైర్మన్ మేయర్ శ్రీ సునీల్ రావు గారు నేటి కార్యక్రమ ముఖ్య అతిథి చాలా బిజీ ఉన్నప్పటి కూడా ఎట్టి బస్ లో రావాలి సార్ స్మార్ట్ సిటీ పనులను ప్రారంభోత్సవం చేయాలి చాలా సమస్యలతో ఇంకా తలకెళ్తున్నాం కొన్ని ముఖ్యమైన అంశాలతో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సమస్యలతో ఆశీర్వదించాలని చెప్పిన వెంటనే గౌరవ మేయర్ గారు కోరిన వెంటనే వారిని కోరిన తర్వాత నేను పోంగి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు అప్పుడే కొన్న ప్రభాకర్ గారు కూడా ఫోన్ చేసినప్పుడే తప్పకుండా మంత్రి గారిని కర్మ తీసుకురావాలని చెప్పిన తర్వాత వారు వెంటనే అన్ని పనులను పక్క పెట్టి రోజు రావడం జరిగింది శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారు కేంద్ర మంత్రివర్యులు వారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున కరీంనగర్ కార్పొరేషన్ ప్రజల తరఫున స్వాగతం పెడుతూ మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారికి సంబంధం లేకుండా ఎట్టి బస్ లో కరీంనగర్ కూడా నా శాఖకు సంబంధించి గృహాలు ఎక్కువ ఇస్తా ఇంద్రమ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇచ్చింద మనకు ఎక్కువేయడానికి వచ్చినటువంటి మా పొంగిరెడ్డి శ్రీని గారు మా అన్న మా సోదరుడు పెద్దలు గౌరవ శ్రీ కోట్ల ప్రభాకర్ గారు గవర్నర్ స్థానిక శాసనసభ్యులు మా అన్న గంగుల కమలాకర్ గారు నాకు కోట పోయిన ఏం లేవు గ్యాప్స్ ఏం లేవు నాకు కమలాకర్ కూడా గ్యాప్స్ ఏమి లేవు ఇక కొంచెం ప్రభాకర్ కమలాకరం అవి కూడా పోతుంది సార్ ఉండదు ఇక అవి కూడా పోతాయి ఇక దీంతో నీ స్టేజ్ తో క్లోజ్ ఇక మీరు డౌట్ వస్తుంది ఏమన్నా అవుతలేదు ఏం డౌట్ లేదు అందరం కలిసి ఉంటాను ఏం ఇంప ఇవాళ ఈ వేదిక చూసాక మా సిగ్నల్ మా ఖమ్మంలో పోతే ఊకే కొట్టుకుంటారా ఏడిపోయినా కరీంనగర్ లో నవ్వుకుంటే ప్రశాంతంగా అందరు కలిసి ఉన్నారు అంటే ఆ బస్ అంటే అభివృద్ధికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ కరీంనగర్ స్మార్ట్ సిటీ విషయంలో అందరు కలిసి ఒక మంచి సంకేతం పోయింది వాళ్ళు అదేవిధంగా మాజీ మేయర్ గౌరవ పెద్దలు మా రవీంద్ర సింగ్ అన్న డిప్యూటీ డిపీ గారు గౌరవ కలెక్టర్ గారు గౌరవ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కలెక్టర్ గౌరవ కార్పొరేటర్లకు నమస్కారం చాలా సంతోషం చాలా రోజుల స్మార్ట్ సిటీ పనులను పూర్తి చేసుకుంటున్న సందర్భంలో కేంద్ర ఒక సాధారణ కుటుంబం నుంచి నాయకులు శ్రీ మనోహర్ కట్టర్ గారు వారి తండ్రి కిరాణా షాప్ నడుపుకుంటున్న సందర్భంలో ఆర్ఎస్ఎస్ ప్రచారక వచ్చిన తర్వాత రాజకీయాలకు వచ్చి హర్యానాలో రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉండి కేంద్ర పట్టణాభివృద్ధి విద్యుత్ దాదాపు హౌసింగ్ మంత్రిగా మూడు ప్రధానమైన బాధ్యతలు చేపట్టు వ్యక్తి వాళ్ళు నరేంద్ర మోడీ గారికి చాలా ఇష్టమైన వ్యక్తి కాబట్టి మూడు ప్రధానమైన శాఖలు వారికి ఇచ్చిన వాళ్ళు ఇవాళ మన అందరి విషయాలు సమస్యలు నరేంద్ర మోడీ గారికి తీసుకుపోయి ఈ కరీంనగర్ కార్పొరేషన్ లో ఇంకా అందంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచనతో ఉదయమే పార్క్ దాంతో పాటు కమర్షియల్ కాంప్లెక్స్ దాంతో పాటు ఇరవై నాలుగు గంటలు నీటి సార్ మీకు తెలుగు రాష్ట్రాల కాదు ఈ సౌత్ లో సౌత్ సౌత్ లో ఎక్కడ కూడా ఈ దక్షిణాది రాష్ట్రాలు నాకు తెలిసి ఎక్కడ కూడా నాలుగు వేల కనెక్షన్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ కనెక్షన్ ఈ ఎక్కలేదు స్మార్ట్ సిటీ లో స్మార్ట్ వేల కనెక్షన్ నిజంగా దీనికి సహకారం కష్టపడి గౌరవ మేయర్ గారికి గౌరవ పాలక వర్గం అందరికి గౌరవ కలెక్టర్ గారికి కమిషనర్ కి హృదయపూర్వక ధన్యవాదాలు కమలాకరణ వారు కూడా ప్రత్యేక కృతజ్ఞ తెలుస్తున్నారు ఇది ఎక్కలేదు ఇప్పుడే మంత్రి గారు చెప్తున్నారు కేంద్ర మంత్రి గారు చెప్తున్నారు సార్ ఓన్లీ మాత్రమే వస్తున్నాయి రాబోయే రోజుల్లో కరీంనగర్ కార్పొరేషన్ అందరూ కూడా ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం మీ శాఖ నుంచి ప్రత్యేకంగా మాకు నిధులు ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి కోరడం జరుగుతున్నది దాంతోపాటు మా పొన్న ప్రభాకరన ఆవేదన చెప్పాడు ప్రభాకరణ ఆవేదన చెప్పాడు మీరు అందరికీ ఆ వాయిస్ అర్థం కాలే మీ అందరికీ ఆ డమ్ యాడ్ కంప్ చాలా ఇష్టమంటున్నది అందుకే గట్టి కొట్టుబడి ఆ ప్రభాకర్ చాలా ఆ విధంగా మంచి అయిపోయాడు కాబట్టి వాళ్ళ మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఒక్కసారి అందరు లేచి నిలబడి ఆ డంపింగ్ యార్డ్ కంపు కోవాలని పోవాలని చెప్పి ఒక్కసారి విజ్ఞప్తి అందరూ వస్తారు సార్ మిత్రులు కూడా కూర్చున్న వాళ్ళు అందరు లేచి మీకు కంపు అవసరం కూడా కూర్చొని నిలబడి నిలబడి కాల్ చెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ తప్పకుండా ఆ డంపింగ్ యార్డు దాని వల్ల చాలా ఒక నిక్సాన్ అవ్వరు సార్ తన కెరీర్ మీద బర్నింగ్ ఇష్యూ సార్ డంపింగ్ యార్డ్ ఇష్యూ ఊళ్ళో జనతానికి నుక్సాన్ అవ్వరు సార్ ఆ ఒక విముక్తి ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి డంపింగ్ యార్డ్ విషయంలో తప్పకుండా వారు స్పందిస్తారని చెప్పి వారు ప్రధాన సమస్యలు సమస్య యార్డ్ చెప్పి ఒక నమ్మకం విశ్వాసం ఉంది దాంతోపాటు ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము అన్ని రకాల స్మార్ట్ సిటీ ప్రకటించిన తర్వాత అన్ని రకాల నిధులను విడుదల చేస్తుండడం వల్లనే ఇవాళ స్మార్ట్ సిటీ పనులు పూర్తి కాబోతున్నాయి వాళ్ళు కొంత కొంత ఇబ్బందులు వస్తున్నప్పుడు కూడా మొదట విడుదల చాలా సీరియస్ గా గొడవ చేసిన తర్వాత అప్పుడు వెంటనే ప్రభుత్వం నిధులు విడుదల చేయడం కరీంనగర్ కానీ వరంగల్ కానీ దాని తర్వాత పనులని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేసింది స్మార్ట్ సిటీ మిషన్ యొక్క టర్న్ అయిపోయినప్పుడు కూడా మనోహర్ లాల్ ఖట్టర్ గారు మంత్రి అయిన తర్వాత స్మార్ట్ సిటీ మిషన్ ఆపే ప్రసక్తి లేదు ఇప్పుడు పనులు పెండింగ్ ఉన్నాయి ఈ పనులు పూర్తి ఎవరు కూడా స్మార్ట్ సిటీ మిషన్ గా ఆ టైం పొలగిస్తా అని చెప్పి వారు ప్రత్యేకంగా పొడిగించింది కాబట్టి ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై కార్యక్రమాన్ని మనం వారి కృషి వల్ల కాబట్టి కరీంనగర్ కార్పొరేషన్ కు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఎందుకంటే విమలవాడ ప్రాంత విమలవాడ దేవస్థానాన్ని స్మార్ట్ మన ప్రసాదన స్కీమ్ కింద పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కరీంనగర్ కూడా టూరిజం రామాయణ సర్క్యూట్ కింద టూరిజం కింద పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన తర్వాత శాఖ మంత్రి సానుకూలంగా స్పందించడం జరిగింది దాంతో పాటు కొండ ప్రభాకర్ ఏం చేసినట్టే నవోదయ స్కీవులు ఎట్టి పట్ల ఇంకోసారి ఇంకోసారితో మాట్లాడతా లేకుండా మాట్లాడని వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను కూడా కేంద్ర మంత్రి కలిసాక దాంతో పాటు ఉస్మాబాద్ సిరిసిల్ల ముస్తాబాద్ రెండు ప్రాంతాలకు కూడా నవోదయ స్కూల్ శాంక్షన్ చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది దాదాపు శాంక్షన్ చేసేట్టు దాంతో పాటు కరీంనగర్ ప్రజలందరూ ఎదురు చూడండి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుంది కరీంనగర్ కి సంబంధించి కాబట్టి ఇట్లా అనేక నిధులు కేంద్ర నుంచి తీసుకురావడం సిద్ధంగా కాబట్టి అందరం కలిసి కట్టుగా ఈ అభివృద్ధి కోసం ముందు తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్కువ చేయలేదు పది సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల రూపాయలను ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన గనక కేంద్ర ప్రభుత్వానికి కేవలం లక్ష యాభై వేల కోట్ల రూపాయలను జాతీయ రహదారు ఇష్టం ఇవాళ కేవలం పెద్ద తప్ప ముప్పై రెండు జిల్లాలకు జాతీయ రహదారుల విస్తరణ జరిగింది పెద్దపల్లి కూడా అత్యధారంలో దాని కూడా జాతీయ రాజాల విస్తరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధం ఉంది ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే నిద్రకోవడం జరిగింది ఇట్లా ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ముందుకు సాగుతానే కలిసి సమన్వయంతో ముందుకు సాగుతానే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమైన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం కాబట్టి అందరం కలిసిమెలిసి ఈ కరీంనగర్ అభివృద్ధికి రాబోయే రోజుల్లో కూడా మేము అందరం ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సమయం లేదు వారి మళ్ళీ ఢిల్లీ హైదరాబాద్ లో మీటింగ్ ఉంది ఢిల్లీ వాళ్ళ వారి వారి వారు మాట్లాడిన అవసరం ఉంది కాబట్టి మన సంస్థ వారికి చెప్పినాం కాబట్టి వారు వారి సమస్యలను స్పందిస్తారని చెప్పి ఒక ఆశతోని ఈ రోజు మనం ఉన్నాం కాబట్టి దానికోసమే ఇంత పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి వారిని ఆహ్వానించడం జరిగింది కాబట్టి మీరు కూడా రాజకీయాలకు అతీతంగా సహకరించండి ఈ పేడా అందరం కలిసిమెలిసి అన్ని జెండాలు పక్క పెట్టి అభివృద్ధి ఎజెండాగా మనం ముందు ప్రయత్నం చేస్తారు తప్పకుండా కరీంనగర్ ఇంకా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు పార్లమెంట్ సభ్యుడిగా మీ ఆశీర్వాదంతో గెలిచిన పార్లమెంట్ సభ్యుడిగా మీరు గెలిపించి తగ్గుతానని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మంత్రి చేసిన తర్వాత ఎట్టి ప్రస్తుతం కరీంనగర్ అభివృద్ధిని ఆపే ప్రసక్తి లేదు ఏ ఆశతో ఏ ఆలోచనతో మీరు ఒక బాధ్యత నా బుజ స్కంధాల మీద పెట్టినో ఈ కరీంనగర్ పూర్తిలో బిడ్డగా ఈ మా నేరు నీళ్లు తాగిన కాబట్టి తప్పకుండా ఈ కరీంనగర్ అభివృద్ధికి కంకణ బతునే ముందుకు సాగుతా అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాడు భారత్